ఈనాటి ప్రజా దర్బార్కి ఐదవ వార్డు ప్రజా దర్బార్కి పాల్గొంటున్న స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట ప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిన.
Park park road sir, municipality park road.
ఉమ్.
అందులో పార్క్లో మెటీరియల్ ఏం లేవు సార్. రోడ్డు వేయలేదు సార్, మాకు రోడ్డు లేదు. మళ్ళీ నెక్స్ట్ అవన్నీ మిషన్లు అన్నీ పోయినాయి సార్ కొద్దిగా.
ఏం మిషన్లు?
అది వాకింగ్
ఇక్కడ ఉన్నాడు వైస్ చైర్మన్.
సార్, మిషన్లు అన్నీ పోయినాయి సార్.
ఏం మిషన్లు
ఈ వాకింగ్ చేసే మిషన్ సార్, మెటీరియల్ పార్క్లో సార్,
పార్క్లోనా? కూర్చోండి కూర్చోండి సార్, సార్ని కూర్చోబెట్టి
పార్క్లో సార్.
చేద్దాం లేదు చేద్దాం లేదు చేద్దాం సార్ వచ్చి
Okay thank.
Store card ఇప్పుడు ఇంకా ఉంది అన్న తహసీల్దార్ గారు, మరి చేపించేసేయండి ఇది.
లేదు సార్. ఏంటివి?
కాదమ్మా, అప్లై చేసినావా?
ఆహా, లేదు సార్, ఇప్పుడే అప్లై చేశాను.
లాస్ట్ డేట్ పెట్టుకొని అప్లై చేసుకోకుండా ఈడ అర్జీ ఇస్తే ఎట్లా? ఎన్ని రోజులు ఏం చేస్తాను? ముప్పై ఏడు వాళ్ళకి తెలియదు పాపం, అంత తెలియలేనా? చేసేసేయన్నా, చేసేసేయండి.
దీని గురించి కొంచెం ఆలోచించండి సార్. మాకు
ఏంది మరి?
స్థలాల గురించి అట్లా నేను.
ఇస్తాను, స్థలాలు ఇస్తాం, ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తాం.
రండి సార్.
బాగున్నారా? నమస్తే.
ఏమైంది? కుక్క కరిగిందా? నేను డబ్బులు కూడా ఇచ్చి పంపించిన.
మళ్ళా రమ్మన్నారు. సర్జరీ ఇక్కడ చేసినారు, ఏం పని చేయలేదు.
మీదిదా ఇది?
అప్లై చేసిన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంది సార్ ఇది.
మీరమ్మా నేను చేస్తాను, పర్సనల్ విజిట్ చేస్తా, విజిట్ చేస్తాను.
సార్ రోడ్డు గురించి మీరే దానికి సంబంధించింది.
అదే కదా పదే పదే మన కోళ్ళఫారం రామచంద్రుడు అన్న ఇట్లా వస్తాండేది, నాకు తెలుసు, అది సబ్జెక్ట్ తెలుసు ఆల్రెడీ, దాని మీద ఒక లైన్ ఉంది నాకు.
సరే, అది ఎన్నో సార్లు ఇస్తున్నాం.
రైట్, సరే లే దా అది కాంప్లి ఒకటి చెప్తానండి, అది కాంప్లికేషను బిట్వీన్ టూ పార్టీస్.
ఏమంటే మీ పీరియడ్లో మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా అవుతుందని.
మీరు ఎవరో కొంతమంది అపోజ్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కావాలనే వాళ్ళు ఉన్నారు. రోడ్లో మధ్యలో కట్టిండేది ఉంది, ఇవన్నీ తెలుసు నాకు. అసెస్మెంట్ దాని మీద దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నాము, ఆల్రెడీ ఎండార్స్ చేసిన. ఓ రోజు పొద్దున పూట వచ్చి శనివారం ఆదివారం మా పని మేము కానిస్తాం. మీరు పోండి.
సరే, మంచిది.
రైట్. ఏమి
మాది జీరో నైన్ జీరో నైన్.
ఇప్పుడు మీరు కూర్చొని మీరు కూర్చొని మీ అభిప్రాయాల కోసం దా మేము ఈ మీటింగ్ పెట్టిండేదే మాకు దానికోసం, అదే కదా,
సరే సరే, ఈ ఫార్వర్డ్ చేసింది మళ్ళీ సార్ మాట విని తర్వాత.
ఇంకంతే కదా.
మీరు వీటన్ని వీటన్నిటిని కూడా నంబరింగ్ ఆన్లైన్ తర్వాత చేస్తారా? అందుకే అందుకే అడుగుతున్నాను.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇవన్నీ అప్లోడ్ చేసినట్టు వచ్చినాయి. ఇది ఎందుకు ఇది ఎందుకు రాలేదు? ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది?
నవంబర్ ఇరవై రెండు.
నువ్వమ్మా ఇద్దరు పిల్లల తల్లి మీరా?
ఇప్పుడు కొత్త వచ్చినాయి కదా కొన్ని,
ఏం ఏంటి వయసు ఎంతమ్మా అనేది?
వచ్చినప్పుడు
ఇరవై ఏడు.
ఇరవై ఏడా?
ఇది దాంట్లో పెట్టమనండి, దాంట్లో పెట్టమనండి వచ్చింది. ఇప్పుడు కొన్ని ఇచ్చినట్లున్నారు, దాంట్లో పెట్టిస్తామని చెప్తాను. ఆ పిల్లలను చూసి నేను చెప్తాను, చేస్తాను. ఎంత వయసు పిల్ల ఉంది?
పన్నెండు పన్నెండు.
నేను చూస్తాలేమ్మా. అది ఆ పిల్లోనికి డయాలసిస్ పేషెంట్ పట్టుకుని
Dialysis patient hundred percent blind కూడా సార్ బాబు.
డీటెయిల్స్ ఇమ్మా, అది తీసుకుని అలా ఇది రెడీ చేసి ఇచ్చేసి నేను చేస్తాలేమ్మా.
సార్
మీరేమన్నా
మా ఇంటి పక్కనే నైబర్ సారు.
ఏం లేదన్నా, మా ఇంటి వెనకాల ఒకటి డ్రైనేజ్ పూర్తిగా ధ్వంసమైంది, రోడ్డు
కాదు అర్జీ తెస్తాను.
మాకున్న బర్నింగ్ ప్రాబ్లం ప్రపంచంలో ఎవరికి లేదన్నా.
లేదన్నా. పూర్తిగా మొత్తం అంతా మట్టి రోడ్డు, ఎలకలు ఎలకలు దువ్వి అంత ఇబ్బంది పడుతున్నాము.
ఏడో వాడు మట్టి రోడ్డే ఉంది సార్.
నీళ్ళు అయితే అది పోనే పోవు సార్.
లేదు సార్, ఇంటి మీ దగ్గరికి రావాలంటే అంటే ఇటు వచ్చినారు రండి.
ఇది కమిషనర్కి పెట్టి ఆయన విజిట్ చేయమనండి.
ఇది మా చెత్త డంప్ యార్డ్ మా ఇంటి పక్కన ప్రజెంట్ డంప్ యార్డ్, మురికి అంతా అయితే ఆడేస్తారు.
ఏమన్నా
ప్రైవేట్ ప్లేస్ అది. వీళ్ళే కొంచెం ఏదైనా భయం పెట్టి ఫైన్లు వేస్తే రెండు రోజులు మళ్ళీ ఎవరు
మీకు చాలా మాటలు నేర్చినావు.
డంప్ యార్డ్ ఎందుకు వేస్తారు?
విను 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 బా, మా నాయకులకి వినన్నా విను
చూపిస్తున్నా ఇప్పుడు ఫోటోలు పెట్టినా.
కలెక్షన్ పాయింట్ ఉంటుంది.
ఉండబ్బా. వలీసాబ్ రోడ్లో ఇరవై తొమ్మిదో వార్డులో ఇంటింటికి పోయినాం. ఇంటింటికి పోతానే ఆడికి పోతానే గుడ్డలు దించుకొని మాకు ఆడ డస్ట్బిన్ లేదు, అంత రోడ్డు మీద వేస్తున్నారండి. ఆడ అడ్డం ఉందండి, పగలగొట్టించిన, డస్ట్బిన్ పెట్టించిన. మరుసటి రోజు చూస్తే డస్ట్బిన్లో ఒకటే బయట వేస్తాడంట.
అది.
భలే నేర్చుకునే పోనా, ఈడ అర్జీలు ఇచ్చేది కదా దండి చూసినాం.
ఇంకోటి సార్, చిన్న చిన్న
మీకు సివిక్ సెన్స్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బాధ్యత లేదు.
సార్, జీరో నైన్ పైన సార్ ఏందో చెప్తామని వచ్చినాడు.
మేము దానికోసమే
సార్ జగానా కానా
అమ్మా. ఇంటి స్థ పట్టా ఇచ్చినారా? ఇంటి స్థలం చూపించలేదమ్మా. పట్టా ఇచ్చినారా? దీని మీద వచ్చిండేది మేము వచ్చిందే ఈ పని మీద. ముడికే ప్రజాదరణ పెట్టినాం కానీ వచ్చిందే ఈ పనికి.
రండి లైన్లో అట్లా రండి.
సార్ బాగున్నారా? బాగున్నారా సార్?
సార్ నమస్తే, బాగున్నారా? బాగున్నారా సార్? తుమ్మల నిదానమ్మా, అయిపోతుంది అందరికి వన్ బై వన్.
ఒక్క నిమిషం.
నరసింహలో ఉండు బా, తండ్రి కొంచెం ఉండు. ఏం బా బాగున్నావా?
ఉండండి.
ఎయిటీ Eighty five.
బాగున్నారు కదా? బాగున్నారు.
నర్స్ నేను, కళ్ళు కనపడవు, సెల్లు చేసే కూడా కనపడవు విషయాలు.
అవునా? కూర్చోండి.
ఆర్డీఓ సార్ గారు.
చైర్పర్సన్ ఉన్నారు చూడండి, టైం చేతికి.
చేతి చేతి చేతికి.